Praise the Lord. Hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఆటంకాలను అధిగమించడం ఎలా, ఈ అంశం ద్వారా ప్రభువు మనతో మాట్లాడనై ఉండగా మరి ప్రభు యొక్క సహాయం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. మీ నామమునకే మహిమ కలుగునుగాక. తండ్రి, ఈ ఉదయకాలమున మమ్మలను ప్రేమించి మాకిచ్చిన ఈ నూతన ఉదయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రతి ఉదయమున మా యొక్క దినాన్ని మీ వాక్య ధ్యానం చేత ప్రారంభిస్తూ ఉండగా అనేక వాక్య సత్యాలు నాయన, నీ వాక్యంలో ఉన్న నాయనా మరి తెలియని అనేక విషయాలు మీరు మాకు బోధిస్తూ వస్తూ ఉన్నారు. తండ్రి, ఈరోజు మా దైనందిన జీవితంలో దేవా మేము ఏ రీతిగా నడవాలో, మా జీవితాలలో ఎదురయ్యేటువంటి ఆటంకాలను ఏ రీతిగా మేము అధిగమించాలో మీ వాక్యపు లోతుల నుండి నేర్చుకోవడానికి కృప చూపమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని లేఖనాలు అనేకములు మనలను బలపరచటానికి, మన యొక్క విశ్వాస జీవితాన్ని స్థిర స్థిరత్వంలోనికి తీసుకుని వెళ్ళటానికి, మానవ జీవితంలో ఎదురయ్యే అనేకము అనేక అవరోధాల గుండా వెళుతూ ఉంటుంది. నీ జీవితము నా జీవితము కూడా అనేక మరి శ్రమల గుండా మరి వెళ్ళిన అనుభవము అనేకములు మన జీవితంలో ఉన్నాయి. ప్రియదేవుని పిల్లలారా, మీ జీవితంలో అనేకమైనటువంటి శోధనల గుండా, అనేకమైన శ్రమల గుండా ప్రయాణం చేసి ఉంటారు. ఆ ప్రయాణంలో దేవుని యొక్క చల్లని చూపు మనపై ఉండబట్టే ఈ రోజున ఆ యొక్క ఎదురైనటువంటి ప్రతి అవరోధాన్ని కూడా మనం అధిగమించగలగటానికి కావలసినటువంటి ఆ జ్ఞానాన్ని, ఆ బుద్ధిని, ఆ వివేచనను దేవుడే మనకు అనుగ్రహించాడు. అవునంటారా కాదంటారా? అవును కదండి. ప్రియదేవుని పిల్లరా, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశము చాలా గొప్పది. ఆయన ఉద్దేశము, ఆయన చిత్తము చాలా శ్రేష్టమైనది. అయితే ఆయన ఉద్దేశాన్ని గుర్తించని మానవుడు ఈ రోజున మరి అనేకమైన వాటి మీద, అనేకమైన పనుల మీద, అనేకమైనటువంటి ఆలోచనలు, తలంపుల మీద ఆధారపడిపోయి దేవుని యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క మరి సన్నిధిని, దేవుని సన్నిధిలో ఉన్న శక్తిని పొందుకోలేకపోతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఈరోజు నీ జీవితంలో ఎదురైన అనేక ఆటంకాలను నీవు అధిగమించటానికి ప్రయత్నం చేశావు, కానీ నీ వల్ల కాలేదు. నేను సాధించగలనని నీవు ప్రయత్నం చేశావు, కానీ నీ వల్ల కాలేదు. కానీ ఒకానొక సందర్భంలో నీవు ఓడిపోయి దేవునికి సరెండర్ అయ్యావు. నీవు ఎప్పుడైతే దేవునికి సరెండర్ అయ్యావో అప్పుడు నీ జీవితంలో దేనినైతే జయించలేకపోయావో దానిని జయించటానికి దేవుడు అనుమతినిచ్చాడు. ఆ దినాన నీవు ఆ అవరోధాన్ని అధిగమించగలిగావు. అవునా కాదంటారా? ప్రియదేవుని పిల్లారా, ఆలోచన చేయండి. నీ జీవితంలో ఆటంకాలని ఆటంకాలని అధిగమించాలంటే నువ్వేం చేయాలి? భక్తులు మరి గ్రంథములో రాయబడినటువంటి అనేక మంది భక్తులు వారికి ఎదురైనటువంటి ఆటంకాలను ఏ రీతిగా వారు మరి అధిగమించారో దేవుని లేఖనాల నుండి మనం నేర్చుకుందాం. నీ జీవితంలో ఆటంకము మరి ఎదురవుతా ఉందా? నీ జీవిత ప్రయాణంలో ఆటంకాలు అనేకములు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయా? అయితే ఈరోజు ఆనాడు భక్తులు ఏ రీతిగా వారికి వచ్చిన ఆటంకాలను అధిగమించగలిగారో తెలుసుకుంటే ఈరోజు నీ జీవితంలో ఉన్న ఆ చిన్న ఆటంకాన్ని నీవు అధిగమించగలవు. దేవుడు నీకు సహాయం చేయగలడు. ప్రియదేవుని పిల్లరా, మరి కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క భక్తుడు అంటూ ఉన్నాడు, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. ప్రియదేవుని పిల్లలారా, ఎంత శ్రేష్టమైనటువంటి మాట భక్తుడు పలుకుతా ఉన్నాడు. దేవుని యొక్క మరి మాట, దేవుని యొక్క సహాయము వలననే నేను సైన్యాన్ని జయిస్తా, ప్రాకారాలను దాటుతానంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, నీవు చిన్నపాటి అవరోధం వస్తేనే బెదిరిపోతా ఉన్నావేంటి? నీకు సహాయం చేయగలిగినటువంటి దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎంత ఉన్నతుడో నీవు గుర్తించలేకపోతున్నావు. నీ జీవితంలో ఎదురయ్యినటువంటి చిన్న శ్రమకే నీవు కృంగిపోయి దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని, దేవుని ఉపదేశాన్ని నీవు తిరస్కరిస్తున్నావే. అయ్యో, ఎంత మూర్ఖముగా నీ జీవితాన్ని నీవు కొనసాగిస్తూ ఉన్నావు. ఈ రోజున దేవుని జ్ఞానము నీతో మాట్లాడుతూ ఉంది. దేవుడు తన సహాయమును పంపి మనలను కాపాడటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీవు మరి కుదరనటువంటి మరి భయంకరమైన చిక్కులో నీవు చిక్కబడి ఉన్నావేమో. ఈ రోజున దేవుని సహాయము నీకు ఇస్తానంటున్నాడు. భక్తుడు అంటున్నాడు కదా, నీ సహాయం వలననే దేవా నేను సైన్యమును జయించాను, నీ సహాయము వలననే నేను ప్రాకారాలని దాటాను, దాటగలను అని ఆయన ఖండితంగా చెప్పగలుగుతా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లారా, మరి మరి రెండవదిగా మనం చూసినట్లయితే యెహోషువ మరి దేవుని యొక్క సర్వ జనాంగాన్ని మరి కొన్ని లక్షల మరి జనాంగము, తన చుట్టూ ఉన్నటువంటి దేవుని ప్రజలు, కొన్ని లక్షలలో ఉన్నటువంటి ప్రజలు, అట్లాంటి వారు వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు దేవుని వాగ్దానం పట్టుకుని. అట్లాంటి సమయంలో వారికి అనేకమైనటువంటి ఆటంకాలు ఎదురయ్యాయి. ఒక్కొక్కసారి మరి వారు వెళుతున్న మార్గంలో ఉన్నటువంటి రాజ్యాధినేతలు, రాజుల వలన ఆటంకాలు వచ్చాయి. ప్రియదేవుని పిల్లలారా, అనేకమైనటువంటి అవరోధాల గుండా వారు ప్రయాణం చేశారు. కానీ దేవుడు వారిని విడిచిపెట్టినవాడు కాదండి. ఎందుకంటే వాగ్దానం చేసినవాడు నమ్మతగినవాడు. ఆయన తన పిల్లలను ఆయన విడిచిపెట్టేటువంటి వాడు కాదు. కాబట్టి మరి ఇశ్రాయేలు జనాంగము, తన ప్రజలైన ఇశ్రాయేలు జనాంగాన్ని మరి నడిపించటానికి మరి మోషే అనేటువంటి గొప్ప నాయకుడిని ఎన్నుకున్నాడు. మోషే తర్వాత మరి యెహోషువను దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, వారు ప్రయాణం చేస్తూ ఉండగా వారికి యెరికో గోడ అడ్డు వచ్చింది. యెరికో పట్టణం అడ్డు వచ్చింది. యెరికో పట్టణము మరి గొప్ప ప్రాకారము కలిగిన గొప్ప కోట. యెరికో గోడ ఎంత శ్రేష్టమైనది అని అంటే దాని మీద రెండు బస్సులు ఒకదాని పక్కన ఒకటి వెళ్ళగలిగినంత మరి వెడల్పుగా అది మరి చేయబడినటువంటి, నిర్మించబడినటువంటి ప్రాకారము. ఆ యెరికో గోడ మీద మరి అంత విశాలమైనటువంటి గోడ మరి దేవుని ప్రజలకు అడ్డుగా వచ్చింది. అయితే దేవుని ప్రజలు చింతించారా? దేవుని సన్నిధిని ఆ విషయాన్ని మొరపెట్టినప్పుడు, మరి యెహోషువ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు సాక్షాత్తు దేవుడే మరి యెహోషువతో అంటున్నాడు కదా, మీరు భయపడకండి. మరి యెహోవా మరి యెహోషువతో అంటూ ఉన్నాడు, చూడు, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించబోతున్నానని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీరు యుద్ధ సన్నద్ధులై మరి ఖడ్గములు ధరించి వారిని ఎదుర్కోండి అని దేవుడు చెప్పలా. ఆయన ఏమన్నాడో తెలుసా? మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగండి. కత్తిపట్టి మీరు యుద్ధం చేయక్కర్లా. ఒక మారు ఆ పట్టణమంతా కూడా ఒకసారి దాని చుట్టూ తిరగండి. అలాగున ఆరు దినాలు మీరు తిరగాలి. ఏడవ దినమున మరి ఏడు మారులు పట్టణం చుట్టూ తిరుగుచుండగా ఏడవసారి ఏడు మారులు పట్టణం చుట్టూ తిరగాలని మరి బోరలను ఊదుతూ యాజకులు మరి సైన్యము అందరూ కూడా కలిసి మరి దాని చుట్టూ ఏడు మార్లు తిరగాలని దేవుడు చెప్పినప్పుడు దేవుని చెప్పిన మాటకు విధేయత చూపినటువంటి ప్రజలు కత్తి పట్టకుండా మరి ఏ విధమైన ఆయుధమును ధరించకుండా కేవలము నోటిని మాత్రం ఉపయోగించి దేవునికి స్తుతులు చెల్లిస్తూ, బోరలు ఊదుతూ, స్తుతి చెల్లిస్తూ, దేవుని కొనియాడుతూ మరి ఆ ప్రాకారం, ఆ యొక్క యెరికో గోడ చుట్టూ తిరిగారండి. అయితే అంత గొప్ప శ్రేష్టమైనటువంటి యెరికో గోడ వారి స్తుతులు, వారు వేసిన కేకలకు అది కుప్పకూలిపోయిందండి. ప్రియదేని పిల్లారా, ఎంత భయంకరమైన ఆటంకము! కేవలము స్తుతి చెల్లించుట ద్వారా, దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపుట ద్వారా దేవుడు మరి గొప్ప ప్రాకారమును మరి కూల్చివేశాడు. ఒక్క రాయి కూడా మిగలకుండా అది కూల్చబడింది. ఎంత గొప్ప ఆటంకమండి! అయినా దేవుడు దానిని మరి ఎంత సునాయాసంగా తీసివేశాడు. చిన్న అవరోధం వచ్చిందని, చిన్న మరి శ్రమ కలిగిందని, చిన్న ఆటంకం ఎదురైందని దేవుణ్ణి విడిచిపెట్టేస్తావా? నీ దేవుడు నిన్ను ఎన్నడూ విడిచిపెడతానని ఎక్కడ చెప్పలా. బైబిల్ అంతా కూడా నువ్వు చదివినట్లయితే నిన్ను విడిచిపెడతా, నిన్ను విడిచిపెడతానని ఎక్కడ కూడా దేవుని లేఖనం సెలవిస్తలేదు. నిన్ను నమ్ నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు, మనలను పిలిచినవాడు నమ్మదగినవాడండి. మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. కాబట్టి తన ప్రజలైన ఇశ్రాయేలు జనాంగాన్ని ఏ రీతిగా ఆయన కాపాడుకున్నాడో, ఈ రోజున నీ జీవితంలో ఎదురైన ఆటంకాలను అధిగమించడానికి కావలసినటువంటి ఆ శక్తిని, ఆ బలాన్ని దేవుని సన్నిధిలో నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. నీవెందుకు దేవుని సన్నిధికి దూరం అయిపోతా ఉన్నావు? మరొకటి మనం చూసినట్లయితే పౌలు సీలలు, అపోస్తుల కార్యముల గ్రంథము పదహారవ అధ్యాయము మరి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో మరి పౌలు సీలలు ఏం తప్పు చేశారని వారు చెరసాలకు వెళ్ళారు? దేవుని యొక్క మాటలు మరి తెలియపరచడం ద్వారా, దేవుని సువార్తను ప్రకటించడం ద్వారా వారు చెరసాలను మరి వెళ్ళారు. చెరసాలకు వెళ్ళినటువంటి వారు మరి బాధతో కృంగిపోయి నిరాశతో నిస్పృహ చెందారా? అది సువార్త చెప్పడానికి ఆటంకమే, కానీ వారు ఎంత మాత్రము నిరుత్సాహపడలేదు. అర్ధరాత్రి వేళ వారు లేచి దేవునికి స్తుతులు చెల్లిస్తూ పాటలు పాడి మరి దేవుని నామాన్ని మహిమపరిచారు. గొప్ప ఆటంకం ఏమైందో తెలుసా? వారి చేతు వారి కాళ్లకు బొండలు బొండలు వేశారు. బొండ వేశారు అని అంటే మరి కాళ్ళు రెండు రకాలైనటువంటి చెక్కల మధ్య, రంధ్రాలు చేయబడిన చెక్ చెక్కల మధ్య కాళ్ళను వేసి పైన ఒకటి కింద ఒకటి వేసి చివర మరి బొండ బిగిస్తారు. ప్రియ దేవుని పిల్లారా, అలాగున బిగింపబడినటువంటి వారు ఏమ ఏమాత్రము వారు మరి మెసలడానికి ఉండదు, కదలడానికి ఉండదు. అలా కాళ్ళు చేతులకు బొండలు వేయబడినటువంటి పౌలు సీలలు అర్ధరాత్రి వేళ దేవుని స్తుతించడం ప్రారంభించారు. ప్రియదేవుని పిల్లారా, గొప్ప ఆటంకము మరి ఎలా పటాపంచలైందో తెలుసా? స్తుతి చెల్లించడం ద్వారా. పౌలు సీలలు అర్ధరాత్రి వేళ ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప భూకంపాన్ని మరి కలుగు చేశాడు. ఆ యొక్క దేవుని శక్తి మరి గొప్ప భూకంపం వల్లే ఆ యొక్క ఆ బందీ గృహంలోనికి దిగి వచ్చింది. వెంటనే వాటి కాళ్ళ వారి కాళ్లకు వేసిన బొండాలే కాక, సంకెళ్ళే కాక, ఆ బందీ గృహంలో ఉన్నటువంటి మరి ఆ యొక్క ఖైదీలందరి కూడా విమోచన చెందాయి. ప్రియదేని పిల్లారా, ఆటంకం వచ్చిందని పౌలు సీలలు మూలన కూర్చుని ఏడవల. అప్పటికే వారు బెత్తముల ద్వారా కొరడలతో కొట్టబడ్డారు. వారి శరీరాల నుండి రక్తము కారుతూ ఉంది. కానీ వాటిని వాటిని వేటిని చూసి వారు భయపడలా, బెదిరిపోలా, దేవుని సన్నిధికి దూరం అవలా. వారు హింసింపబడినంతకంటే మరీ ఎక్కువగా దేవుని యొక్క సన్నిధికి వారు దగ్గరైపోయారు. ప్రియ దేవుని పిల్లారా, చిన్న ఆటంకం వచ్చిందని నీవు దేవుని సన్నిధికి దూరం అయిపోతా ఉన్నావా? ఆటంకాలను అధిగమించడానికి కావలసిన ఆ జ్ఞానాన్ని దేవుడు తన యొక్క సన్నిధిలో నీకు అనుగ్రహిస్తానంటున్నాడు. ఆయన సన్నిధిని ఎందుకు కోల్పోతా ఉన్నావు? ఈ రోజున దేవుని సన్నిధికి దూరం అయిపోయి ఎన్ని ఆటంకాలను నీవు తెచ్చుకున్నావో, ఎన్ని అవరోధాలను నీ తల మీదకు తెచ్చుకున్నావో, నీ కుటుంబం మీదకి తెచ్చుకున్నావో ఒకసారి ఆలోచన చేసావా? వీటన్నిటికీ కారణము నీవు దేవుని సన్నిధికి దూరం అవడమే. నీవు దేవుని నామాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని తక్కువ చేసి చూడడమే. ఈ రోజున క్రైస్తవుడవని, విశ్వాసం ఉందని నీవు అనుకుంటున్నావు, కానీ నీ జీవితంలో అనేకమైనటువంటి ఆటంకాలు, వాటికి కారణం ఎవరో తెలుసా? నీ యొక్క అవివేకమే, నీ బుద్ధిహీనతే ఈ రోజున నిన్ను ఆ యొక్క ఆటంకాలను అధిగమించలేకుండా చేస్తూ ఉంది. నీవు శక్తిహీనుడు అయిపోతా ఉన్నావు, పనికిరాని ప్రజగా నీవు మిగిలిపోతా ఉన్నావు. ఈ రోజైనా సరే ఆటంకాలను అధిగమించగలిగినటువంటి శక్తిని దేవుడు అనుగ్రహిస్తానంటూ ఉన్నాడు. ఆ శక్తిని పొందుకోవాలని ఆశపడితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు నాయన. అవును తండ్రి, మానవ జీవితంలో అనేక ఆటంకాలు, వాటిని అధిగమించలేక ఎందరో నాయనా ఈ జీవితాన్ని చాలిస్తూ ఉన్నటువంటి వారు అనేక మంది తండ్రి. ఇలాగా ఇలాగున ఆలోచన చేస్తూ నైనా నిరుత్సాహముతో మరి వేదనతో శ్రమల పాలైపోయి నశించిపోతున్న వారు అనేక మంది. ఈ రోజున అట్లాంటి వారందరితో నీవు సూటిగా మాట్లాడవు నాయన. ఇదిగో దేవా నాయన, ఆటంకం వచ్చిందని బెదిరిపోకుండా నీ సన్నిధికి వచ్చి దానిని ఎలా అధిగమించాలో నీవు నేర్పించే జ్ఞానాన్ని వారు స్వీకరించకుండా, ఆ జ్ఞానాన్ని నేర్చుకోకుండా నాయన ఈ లోకము దాని పోకడలతో నైనా ఈ లోకములో ఉన్న వ్యర్థమైన జ్ఞానాన్ని అనుసరిస్తూ అభ్యసిస్తూ ఈ రోజున నీ సన్నిధికి దూరమైపోతూ ఉన్నారు నాయన. అట్లాంటి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను తండ్రి. ఎందరైతే నాయన నీ సన్నిధికి దూరం అయిపోయి ఈ రోజున ఆటంకాలు ఎదురైనప్పుడు, శ్రమ వచ్చినప్పుడు నాయన కృంగిపోయి నాయన ఇదిగో చనిపోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నారు, అట్లాంటి వారందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను నాయన.
నాయనా ఇదిగో తండ్రి, అట్లాంటి నీ పిల్లలైన వారందరినీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, వారు చేస్తున్నటువంటి ఆ అజ్ఞానపు పనులను, అజ్ఞానపు క్రియలను విడిచిపెట్టి నీ సన్నిధిలో వారు కనిపెట్టి నాయన, ఇదిగో తండ్రి నీవిచ్చే జ్ఞానాన్ని నాయన నీ సన్నిధిలో వారు పొందుకోవడానికి సహాయం దయచేయమని ఈ దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కను దృష్టి ఉంచి నాయన, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించమని, అయా నీ కాపుదల భద్రత ఈ నూతన దయా కిరీటము ద్వారా వారికి అలంకరింపచేసి నీవే మహిమ తెచ్చుకోమని, ఆటంకాలను అధిగమించడానికి కావలసిన శక్తిని, ఆ బలాన్ని, ఆ జ్ఞానాన్ని నీ సన్నిధిలో పొందుకునే భాగ్యము అందరికీ అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.